సిట్ అధికారి గారిని కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టిడెంట్ మేము జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాయి మేము కంప్లైంట్ చేయటం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాను సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ కార్ కూడా ఇవ్వటం జరిగింది అన్న మిమ్మల్ని అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే వెలుగుని అదే మెమరాన్ని ఇచ్చారంట దాని మీద అంటే విజువల్స్ ఉంది శుద్ధితో కొన్ని కొత్త నేను దిగింది ఉంది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇప్పుడు ఎడ్జలు తగిలిండదు ఇక్కడ రాసుకోమని గందపడింది తగలేదంటే మేము ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్పాలి దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా న్యాయ వ్యవస్థ ఉంది పోలీస్ అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు గుండె వేశారు వాళ్ళే చూస్తారు వాళ్ళే కాపాడుతారని ఒక నమ్మకం అంటే ఎలా సహకరించాలి సిట్ అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చాను మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాలన్నా మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయటస్తాను అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించాలని చెప్పారు నా ఓకే కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు మా గురించి అడిగారు నేను చెప్పాను దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి నేను చెప్పి రిక్వెస్ట్ చేశాను అంటే తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి అక్కడ సంబంధం లేదంట ఒక నలుగు మొమ్మో దాన్ని కూడా పరిశీలించాను చెప్పండి దానికి అన్ని గురించి ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని మాట్లాడతారు